Friends, సాధారణంగా ఎండాకాలంలో ఒంటికి చలువ చేసే పండ్లను ఎక్కువగా తింటూ ఉంటాం కదా. వాటిలో ముందు వరుసలో ఉండేవి kharbhuja. ఎందుకంటే ఇవి ఒంటికి చలువ చేయటంతో పాటు రుచిగా కూడా ఉంటాయి, పైగా క్యాలరీలు తక్కువ. కాబట్టి వీటిని తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకే సమ్మర్లో వీటిని అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎండాకాలంలో kharbhuja తినటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఖర్బూజాతో ఐస్ క్రీమ్ను చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక పండిన ఖర్బూజాను తీసుకొని ఈ ఖర్బూజాను ముక్కల్లాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్లుగా బెల్లాన్ని లేదా షుగర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సినది ఫ్రెష్ క్రీమ్. మీరు ఫ్రెష్ క్రీమ్ని మీరు ఫ్రెష్ క్రీమ్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒకటి లేదా రెండు ఇలాచీలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలను కూడా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకొని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఈ విధంగా ఒక క్రీమీ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తాన్ని మనం ముందుగానే కట్ చేసుకున్న ఈ ఖర్బూజాలో పోసుకుందాం. ఎండాకాలంలో శరీరాన్ని చల్లగా ఉంచే ఈ kharbhuja అనేది మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ పండ్లు అనేవి ఎండ వేడిమి నుంచి మనకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. వీటిని తింటే మన ఆరోగ్యానికి కూడా మంచిది. ముఖ్యంగా పిల్లలకు కూడా ఈ విధంగా kharbhuja ఐస్ క్రీమ్ను తయారు చేసి ఇస్తే ఇవి ఇవి రుచిగా ఉండటంతో పాటు వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన శరీరాన్ని సైతం చల్లబరుస్తుంది. ఎందుకంటే ఈ ఖర్బూజాలో తొంభై శాతం నీరే ఉంటుంది కాబట్టి ఇది డీహైడ్రేషన్ సమస్యను కూడా రాకుండా కాపాడుతుంది. అలాగే నాకు మరికొంత ఈ మిక్చర్ అనేది మిగిలింది. నేను వీటిని ఐస్ క్రీమ్ కప్స్లో కూడా పోసుకుంటున్నాను. ముఖ్యంగా ఖర్బూజాలో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే పొటాషియం కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి గుండె పనితీరును మెరుగుపరిచి రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. అలాగే ఇందులో ఉండే బి సిక్స్ మన మెదడును సంతోషాన్ని కలిగించే సెరటోనిన్ ఉత్పత్తికి కూడా సహాయపడుతుంది. ఇలా తయారు చేసుకుంటున్న ఈ ఐస్ క్రీమ్ను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్ చేసుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత వీటిని కనుక చూస్తే ఎంతో చల్లచల్లగా హెల్తీగా టేస్టీగా ఉండే kharbhuja ice cream రెడీ అయిపోయినట్లే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వేసవిలో ఖర్బూజాను మీరు కూడా నేరుగా కట్ చేసి లేదా జ్యూస్ లాగా చేసుకొని లేదా స్మూతీ లాగా ఐస్ క్రీమ్ లాగా చేసుకొని తింటే రుచితో పాటు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మరి మీకు కూడా ఈ kharbhuja ice cream నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీకు కూడా kharbhuja అంటే ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి.